హాయ్ అండి, welcome back to real life story. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. నాకు ఈ కుర్కుర్ గోల ఏంటో అర్థం కావటం లేదు అని తల పట్టుకున్నాడు. వాళ్ళ వీధి చివరన కిరాణా కొట్టుండటం గుర్తొచ్చి వెంటనే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటకొచ్చాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్ టైం ఇంకా అవ్వలేదు కదా అన్నారు ధనుంజయ్. అది నాన్న ఎక్కడికో కాదు, ఇక్కడికే, మన వీధి చివరికి. అవునా? కానీ ఎందుకురా? ధనుంజయ్ వెనకే వస్తూ అడిగింది భారతి. నీ కోడలు నైట్ కుర్కుర్ ప్యాకెట్స్ అడిగిందమ్మా, అందుకు అని చెప్పి బయటికి వెళ్ళగానే ధనుంజయ్ భార్యను చూశాడు. తప్పదండి, అక్కడ ఉన్నది తార, పైగా భార్య. భార్య కోరిక తీర్చడంలో తప్పు లేదండి. వాడు కంపెనీ సీఈఓనే. మీ అబ్బాయి కంపెనీ సీఈఓ మాత్రమే కాదు, ఒక అమ్మాయికి భర్త అన్న విషయం మర్చిపోకండి. అయినా మీరు నా కోసం ఎన్ని చేయలేదు, ఎన్నో అడిగేదాన్ని, మీరు నా కోసం చేయలేదా ఏంటి? అలానే గగన్ కూడా అంతే అని చెప్పి భారతి వెళ్ళగానే ధనుంజయ్ నవ్వుకున్నాడు. బయట వాకిట్లో రంగుల ముగ్గులు చూడగానే భారతి నవ్వుతూ, ఈ ముగ్గులన్నీ ఎవరు పెట్టారు? గార్డెన్లో పనిచేస్తున్న సర్వెంట్ అడిగింది. ఇంకెవరు, నేనే అత్తయ్య. బాగా పెట్టానా? భారతి చేతికి పఫ్ అందిస్తూ అంది. చాలా బాగా పెట్టావు తల్లి, నీలానే ఎంతో అందంగా ఉన్నాయని భారతి అనగానే తార ఉబ్బి తబ్బిపోయి, చాలా thanks అత్తయ్య, మీరు తొందరగా పూజ చేస్తే మనందరం టిఫిన్ చేయొచ్చు అంది. సరే తల్లి, టిఫిన్ నేను అని భారతి ఏదో చెప్తుంటే, అవసరం లేదత్తయ్య, నేను టిఫిన్ వండేశాను, ఇడ్లీ రెండు రకాల చట్నీలు వేశాను, బావకి ఇష్టమని జీడిపప్పు ఉప్మా కూడా చేశా, మీరు ఇప్పుడు పూజ చేస్తారు కదా, నేను ఈలో పిల్లల్ని రెడీ చేసి తీసుకొస్తా అని చెప్పి తార రూమ్కి వెళ్ళగానే భారతి నవ్వుతూ, చలాకీ పిల్లవు కానీ నేనేమి అక్క మనసుని అర్థం చేసుకోలేదు తల్లి, నన్ను అడగకుండానే ఇంట్లో పనులన్నీ చేసేది, ఏ రోజు తనని పొగిడింది లేదు, రెండు నిమిషాలు మామూలుగా మాట్లాడితే చాలు ఎంతగానో ఉప్పొంగిపోయేది. అలాంటిది మంచి అమ్మాయి ఎందుకు చనిపోయిందో అర్థం కావటం లేదనుకుని తనలో తానే బాధపడింది. ఏంటి భారతి అలా ఉన్నావు? ఏం లేదండి, శృతి గుర్తొచ్చింది. ఎందుకు తనని తలుచుకొని బాధపడ్డా? తనకి ఆ దేవుడు అంతవరకే ఆయుష్ ఇచ్చాడు. పద పూజ చేద్దాం అని ధనుంజయ్ అనగానే భారతి ఇంకా కాఫీ తాగలేదు, పూజ అయ్యాక చేద్దామని. రూమ్కొచ్చిన తార పిల్లల్ని నిద్రలేపి తలస్నానం చేయించింది. తారమ్మ, ఏంటి చిట్టు వాడికి బట్టలు వేస్తూ, నాన్న ఎక్కడికి వెళ్ళాడు కనిపించడం లేదు రూమ్ అంతా చూస్తూ అన్నాడు చిట్టు. మీ నాన్న ఎక్కడున్నాడో నాకెలా తెలుస్తుందిరా? చిట్టికి షర్ట్ బటన్ పెడుతూ, నువ్వు రాత్రి ఇక్కడే కదా పడుకున్నావు, ఇక్కడే కదా ఉంటున్నావు, మరి నీకు తెలియదంటే నేను ఎలా నమ్ముతాను? ఎదురు ప్రశ్న వేశాడు. ఆ మీ నాన్నకి నేను ఎందుకు కాపలా ఉంటాను? నాకు ఇంట్లో బోలెడు పనులున్నాయి. ముందు నువ్వు కిందకి వెళ్ళు. ఎందుకు? నానమ్మ పూజ చేస్తుంది నాన్న. పూజలో కూర్చుంటే ఆ దేవుడు నీకు మంచి చదువునిస్తాడు. అయితే నువ్వు కూడా మాతో పాటు కూర్చో. నాకు తెలిసి ఇన్ని రోజులు నువ్వు పూజ చేయలేదనుకుంటాను. అందుకే పదవ తరగతి రెండుసార్లు ఫెయిల్ అయ్యావని చింటూ అనగానే తార కోపంగా చూసి, రేయ్ ఈ విషయం నీకెలా తెలుసురా? మా నాన్న చెప్పాడు నవ్వుతూ అన్నాడు. అనుకున్నా మీ నాన్నకి ఎప్పుడు పని పాట ఉండదు. చ నా గుట్టంతా చింటూకు చెప్పాడు. వీడికి అసలే నోటి దురద ఎక్కువ. ఈ రహస్యాన్ని ఇంట్లో అందరికీ చెప్తే నా పరువు ఏం కావాలి అనుకుని, రేయ్ నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను. కానీ సార్లే నా పేపర్ సరిగా దిద్దలేదు అంటూ కవర్ చేసింది. అదేంటి నువ్వే సరిగా చదివేదాన్ని కాదని, పైగా నీలా అసలు ఎవ్వరు చదువుకోకూడదని మా నాన్న సూర్యబాబాయ్ చెప్పారు అని చింటూ అనగానే, రే చింటూ ఈ విషయాలన్నీ నువ్వు నమ్మకురా, నువ్వే చెప్పు తారమ్మ ఎంత మంచిది? రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. చాలా మంచిది అని పవిత్ర అనగానే తార మురిసిపోయింది. కానీ చింటూ మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలా చూస్తుండడం చూసి, ఏంట్రా అలా చూస్తున్నావు? నేను మంచిదాన్ని కాదా? నాకు డౌటే. అచ్చా అవునా? నీకు సైకిల్ కావాలా వద్దా? బెదిరిస్తూ అడిగింది. కావాలమ్మా అని చింటూ రాగాలు పోయాడు. అయితే చెప్పు నేను ఎలాంటి దాన్ని? నువ్వు మా మంచి అమ్మవి అని తార ముగ్గుపై ముద్దు పెట్టి చింటూ పరుగు తీయగానే తార ఉప్పొంగిపోయింది. ఆమెకి పట్టు పరికిని జాకెట్ వేసి అందంగా రెడీ చేసి కాటుక పెట్టి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టింది. అమ్మా నువ్వు రావా పూజకి? నేను స్నానం చేసి వస్తానమ్మా. నువ్వు తమ్ముడు శ్రద్ధగా పూజలో కూర్చోండి, సరేనా? సరే అమ్మా అని పవిత్ర బయటికి వెళ్ళగానే తార వాష్రూమ్కి వెళ్ళింది. కిరాణా షాప్ దగ్గర నుంచి వచ్చిన గగన్ లోపలికి రాగానే ఎంతో బుద్ధిగా క్యూట్గా ఉన్న పవిని చింటూని చూసి మురిసిపోయాడు. ఇద్దరు పూజలో కూర్చున్నారు. చింటూ పళ్ళెంలో ఉన్న పవిత్ర ఇష్ అంటూ తమ్ముణ్ణి బెదిరిస్తూ కంట్రోల్లో పెడుతుంది. ఏమో అనుకున్నా తింగర్ది పిల్లల్ని బాగానే చూస్తుందనుకుని రూమ్కొచ్చాడు గగన్. రెడీ అయి డ్రెస్ వేసుకున్న తారను చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు. కానీ తార మాట్లాడలేదు. జడ వేసుకుంటూ తన పని తాను చేసుకుంటుంది. గగన్ చేతిలో ఉన్న కుర్కురు ప్యాకెట్ బెడ్ మీద పెట్టి, తారా నాతో మాట్లాడకని చెప్పాను కదా బావా. ఆ నీకు తెచ్చిన కుర్కురు లేస్ ప్యాకెట్ పవికి చింటూకి ఇచ్చేనా సీరియస్గా అన్నాడు. ఏంటి నా కోసం తెచ్చావా అని తార వెనక్కి తిరిగి బెడ్ మీద ఉన్న ప్యాకెట్ చూసి, thank you బావా, నా కోసం ఎన్ని ప్యాకెట్స్ తెస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంది. ఓ తెచ్చినందుకు బావన్న రెస్పెక్ట్ ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇంతకు ముందు ఏమన్నావు తల్లి? చెట్టంత మగాడివి కాదు, కుళ్ళుబోతోడివి, నీకు స్వార్థం ఎక్కువ, ఏవేవో అన్నావు కదా. కోపంలో ఎన్నో అంటాం, కానీ అవన్నీ పట్టించుకోకూడదు. సరే.
ఇవన్నీ తర్వాత తింటాను కానీ ముందు పద బావా. ఎక్కడికే? ఇంకెక్కడికి పూజలో కూర్చోవా? నేను రాను తారా. వస్తావా రావా? ఏయ్ రానని చెప్పా కదే వెళ్ళు అన్నాడు. సరే నువ్వు రాకపోతే నేను చింటూ పవి ముగ్గురు కలిసి కార్ని పాడు చేస్తాం బెదిరిస్తూ అంది. చేసినా చేసుందని తారతో పాటు పూజలో కూర్చున్నాడు గగన్. పూజ అవ్వగానే తార అందరికీ టిఫిన్ పెట్టి తను తింది. గగన్ ఆఫీస్ టైం అవుతుందని తన రూమ్కి వెళ్ళటంతో భారతి సోఫాలో కూర్చొని ఆపుకుంటున్న ఆడుకుంటున్న తారను చూసి, తార ఏంటత్తయ్య? పిల్లల్ని నేను ఆడిస్తాను, నువ్వు వెళ్ళి గగన్ ఫైల్స్ అవి చూడు, ఆఫీస్కి వెళ్తున్నాడు కదా. సరే అత్తయ్య అని చెప్పి గగన్ రూమ్కొచ్చి, బావా ఏంటి ఇప్పుడు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయా? ఏ ఎందుకలా అడిగావు? అంటే ఆఫీస్కి ఒక గంట లేటుగా వెళ్ళినా పర్వాలేదు కదా. దగ్గరదానా నేనెందుకు లేటుగా వెళ్తాను, ఎప్పుడు టైంకే కదా వెళ్తాను ఫోన్ తీసుకుంటూ అన్నాడు తార. వెంటనే గగన్ చేతిని పట్టుకుంది. ఏం అర్థం కాక చూశాడు గగన్. ఏమైంది మా? భవతీతో మాట్లాడాలి. చెప్పు తారా. అది నిన్న వదినతో మాట్లాడాను, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేద్దామని. వదిన తనకు తెలిసిన వాళ్ళు ఉంటే నా ఎదురుగానే ఫోన్తో మా- మాట్లాడింది. ప్రిన్సిపల్ సార్ అన్నారు ఈరోజు నైన్ కల్లా స్కూల్కి వచ్చి మాట్లాడమని. నైట్ ఈ విషయం చెప్పాలని అనుకున్నా బావా, కానీ నువ్వు ఆఫీస్ నుంచి అలసి వచ్చావు కదా అని చెప్పలేదు. ప్లీజ్ బావా, పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్దామని తార అనగానే గగన్ ఆశ్చర్యంగా చూశాడు. ఏమైంది బావా? లేదు, నేను ఈ విషయం మర్చిపోయాను. అక్కతో మాట్లాడి మంచి పని చేసావు, పదా స్కూల్కి వెళ్దాం. అమ్మయ్యా, నీకు తెలియకుండా ఈ పని చేసినందుకు ఎక్కడ తిడతావని భయపడ్డాను బావా. మంచి పని చేస్తే ఎవరు తిడతారు తారా? పద స్కూల్లో జాయిన్ చేసి నేను ఆఫీస్కి వెళ్తానని తార పిల్లల్ని తీసుకొని గగన్ స్కూల్కి వెళ్ళాడు. ఏంటి భారతి వెళ్తున్న వాళ్ళని అలా చూస్తున్నావు? నిజంగానే తార ఇంటి కోడలు అనగానే భయపడ్డానండి. కానీ తను అన్ని విషయాల్లో చాలా తెలివిగా ఉంటుంది. ఒక్క గగన్ విషయంలో తప్ప. కంగారు పడకే, వాళ్ళే మెల్లిగా సంతోషంగా ఉంటారు అని ధనుంజయ్ అనగానే భారతి అదే నిజం అనుకొని తన ఫోన్ తీసుకుని రూమ్కొచ్చింది. నిన్న కోపంలో చిన్న మాట అన్నా అని ఫోన్ చేయటం మానేసింది నా కూతురు. ఎలా ఉందో ఏంటో అని ప్రవళికకు ఫోన్ చేసింది. వంటికైన గాయాలకు ఆయింట్మెంట్ రాసుకుంటూ ప్రవళిక ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మా. మాట ఏంటే అంత నీరసంగా వస్తుంది? ఒంట్లో బాలేదా ఏంటి? లేదమ్మా అలాంటిది ఏం లేదు. నిన్న ఇల్లంతా శుభ్రం చేశాను కదా, కొద్దిగా నీరసంగా ఉంది. సరే ఈరోజు ఇంటికి వస్తాను, వంట ఏం చేయకు, నేను వంట చేసుకుని వస్తాను అంది భారతి. ఆ మాట అనగానే ప్రవళిక భయంగా బెడ్ మీద పడుకొని ఉన్న పవన్ కేసు చూసింది. ఇంట్లో వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళు వెళ్ళగానే పవన్ పెట్టే బాధలు అంతా ఇంత కాదు. నువ్వా? ఎందుకమ్మా? నేనే వస్తాను అంది మెల్లిగా. ఏ నేను రాకూడదా ఏంటి? వస్తాను అని భారతి అనగానే ప్రవళిక ఏం మాట్లాడలేదు. ఎక్కువ మాట్లాడినా అనుమానం వస్తుంది అని. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.